పలమనేర్ అన్న క్యాంటీన్ పునఃప్రారంభానికి సిద్ధంగా ఉన్న దృశ్యం. కమిషనర్ ద్వారా ప్రారంభానికి సిద్ధంగా ఉన్న అన్నా క్యాంటీన్. అవును.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. మనకు ఈ పలమనేరు పట్టణంలో పేద ప్రజల కోసం గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తుండేవారు మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అదే అన్నా క్యాంటీన్ అన్ని కూడా పునర్నిర్మాణం చేసి వాటి రేపు పదహారవ తేదీ మన గౌరవ శాసనసభ్యులు, ఎంపీ గారు, కలెక్టర్ గారు వీళ్ళందరి ద్వారా రేపు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభోత్సవ కార్యక్రమం ఉంది. రేపు మామూలుగా తొలి రోజు మూడు వందల మందికి టిఫిన్ కార్యక్రమం ఉంటుంది. ఐదు రూపాయలకే టిఫిన్ అనేది ఉంటుంది. అలాగే మధ్యాహ్నం నాలుగు వందల యాభై మందికి భోజనాలు ఉంటాయి. రాత్రికి రెండు వందల యాభై మందికి భోజనాలు ఉంటాయి. రోజుకు వెయ్యి మందికి ఐదు రూపాయలతో పేద ప్రజల కోసం అన్నం అన్నం అందరికి కూడా ఈ భోజన ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వం ఈ పేదల కోసం ఎంతో మంచి నిర్ణయం తీసుకున్నందువలన ప్రజలందరూ కూడా ఎవరైతే పేద ప్రజలు ఉంటారో రోడ్లమ్మటి నిరుపేదలు ఉన్నారో అందరూ కూడా వినియోగించాలని కోరుతున్నాను.